మీలో చాలామంది కోన్ ఎలా వాడుతున్నారో, గ్లిటర్ ఎలా వాడుతున్నారో అని చెప్పేసి అడుగుతున్నారు. నేనైతే ఈ ఫెవిక్రిల్ కంపెనీ నుంచే వాడుతున్నానండి రెండు కూడాని. అయితే వేసే విధానం ఏంటంటే మనకి నేను దీన్ని ఎలా వేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది పెచ్చలా లెగిసిపోవడం లేకపోతే వాష్ చేస్తే పోవడం ఇలా ఏమీ ఉండదండి. మనకి ఫుల్గా వేసేసిన తర్వాత మనం ఒకరోజు అలా ఉంచేసి మన్నాడైతే పేపరు క్లాత్ ఇలా తిరిగేసి పేపర్ పెట్టి ఐరన్ చేస్తాం కదా. ఈ క్లాత్కి మనం ఏ గ్లిటర్ use చేసినా కోన్ use చేసినా క్లాత్కి తాసుకుపోద్ది అనమాట. అది ఊడిపోవడం, కలర్స్ పోవడం ఇలాంటివి ఏమీ జరగవు. మీ డౌట్ తీరిందని అనుకుంటున్నాను. సేమ్ గ్లిటర్ని కూడా ఇలాగే వేసేసాను అనమాట. ఈ ప్రొడక్ట్స్ మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి ఉంటే కనుక పైన ట్యాగ్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేశాను. Thank you for watching.